హాయ్ అండి, మీలో ఎంతమందికి మష్రూమ్ మటర్ కర్రీ అంటే ఇష్టం అనేది అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. రండి ఇంకా మనం మటర్ మష్రూమ్ కర్రీ అయితే ప్రిపేర్ చేసేద్దాం. ముందుగా అయితే మీడియం సైజ్ రెండు ఉల్లిపాయలు తీసుకుని అయితే చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్నాక కడాయి పెట్టుకుని కడాయిలో అయితే ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయ్యాక మనమైతే ముందుగా ఉల్లిపాయల ముక్కలను కట్ చేసి పెట్టుకున్నాం కదండి, దాన్ని అయితే ఇందులోకి యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని golden red colour forty percent వరకు ఉల్లిపాయలు ఫ్రై అయ్యేంత వరకు కూడా మనం వేపుకోవాలండి. వీటిని నేనైతే ఇలా నిలువుగా కట్ చేసుకున్నానండి, ఎందుకంటే మనం మిక్సీ కొట్టుకుంటాం కదా అందుకోసము. తర్వాత టమాటాలను కూడా ఒక ఐదు టమాటాలను అయితే తీసుకుని అయితే చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నానండి. ఈ టమాటాలను కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ముందుగా అయితే ఉల్లిపాయలు ఫ్రై అయ్యాయి చూడండి, ఫార్టీ పర్సెంట్ అయితే ఉల్లిపాయలు ఫ్రై అయిపోయి ఇందులోకి అయితే మనం బిర్యానీ స్పైసెస్ అయినా దాల్చిన చెక్క, లవంగీలు, మిరియాలు, జాపత్రి అన్నీ కూడా మనమైతే వన్ బై వన్ అయితే ఇందులోకి యాడ్ చేసుకోవాలండి. మీకు స్పైసెస్ ఎంత హెవీగా ఉండాలో దానికి తగ్గట్టు అయితే మీరు యాడ్ చేసుకోండి. మా హస్బెండ్ అయితే అంత స్పైసెస్ తినరండి, అందుకోసం నేను టూ టూ అయితే యాడ్ చేసుకున్నాను. మా బావకి ఎక్కువగా మసాలా ఉన్నా కూడా నచ్చదండి, లైట్గా ఉంటే ఇష్టం. అందుకోసం అయితే నేను ఇంకా టూ టూ వేసి అయితే నేను యాడ్ చేసుకుని అలాగే జీడిపప్పును కూడా యాడ్ చేసుకున్నానండి. యాడ్ చేసుకున్నాక కొద్దిగా ఫ్రై అయ్యాక అయితే మనం టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాం కదండి, వాటిని అయితే ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇదిగో నేను టమాటాలు కూడా యాడ్ చేసుకున్నాను. టమాటాలు కూడా పూర్తిగా ఫ్రై అవ్వాలండి, అంటే మనకు వాటర్ అంతా కూడా పోవాలి. టమాటాలు కూడా ఫిఫ్టీ పర్సెంట్ పాటు మనమైతే ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్నాక అందులో టమాటా సాల్ట్ని అయితే యాడ్ చేసుకోవాలండి. సాల్ట్ని యాడ్ చేసుకున్నాక మనమైతే ఇంకా కలుపుతూ అయితే ఫ్రై చేసుకోవాలి, అడుగు పట్టకుండా మాడనివ్వకూడదండి. నీట్గా ఇలా గోల్డెన్ రెడ్ కలర్ వచ్చాక మనమైతే ఆఫ్ చేసుకోవాలి. నేను మష్రూమ్ని అయితే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. మా ఆయన తెచ్చి టూ డేస్ అయ్యింది. ఎంతమందికి డీప్ ఫ్రిడ్జ్లో మష్రూమ్ పెడితే ఇలా గడ్డలా అయిపోయింది అనేది అయితే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలా అయినప్పుడు మనం ఎలా దాన్ని అయినప్పుడు మనం గడ్డని ఎలా కరిగించుకోవాలనేది అయితే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను ఎలా అయితే వేడి నీటిలో పెట్టి అయితే మెల్లగా కరిగేయండి. కరిగాక మనమైతే చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నానండి. ఇలానే కట్ చేసుకోవాలి. మెత్త మరీ చిన్న ముక్కలుగా కట్ చేసినా మనం ఫ్రై చేసేటప్పుడు అయితే పేస్ట్లో అయిపోతుందండి. అందుకోసం ఇలాగా చిట్టుగా మనమైతే కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నాక అయితే నేను మటన్ అయితే తీసుకున్నానండి. నేనైతే కాయలు తీసుకున్నాను. ఇలా మష్రూమ్లోకైనా పన్నీర్లోకైనా మటన్ యాడ్ చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది కదండి. అందుకోసం అయితే మష్రూమ్ ఉందని ఇంక మటన్ అయితే తీసుకున్నానండి. వేపు పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ టమాటాలు అయితే ఇంక చల్లారిపోయింది. వేపు పెట్టుకున్నాం కదా, చల్లారిపోయి ఇంక మిక్సీ గిన్నెలోకి అయితే వన్ బై వన్ యాడ్ చేసుకున్నానండి. అంతా కూడా యాడ్ చేసుకుని అయితే ఇంక మిక్సీ కొట్టుకున్నాను. అంతా కూడా మెత్తగా గ్రైండ్లా మిక్సీ కొట్టుకోవాలండి. చాలా మెత్తగా కొట్టుకున్నట్లయితే మన గ్రేవీ చాలా బాగుంటుంది. నేను మెత్తగా అయితే మిక్సీ కొట్టుకున్నాను. మిక్సీ కొట్టుకున్నాక ఇంక కడాయిని అయితే పెట్టుకున్నానండి. కడాయిని అయితే పెట్టుకుని అందులోకి అయితే బిర్యానీ ఆకుని యాడ్ చేసుకున్నాను. బిర్యానీ ఆకు కూడా వేడయ్యాక అందులో ఒక జీరాని కూడా కొద్దిగా అయితే యాడ్ చేసుకున్నానండి. జీరా కూడా యాడ్ చేసుకున్నాక అదంతా కూడా ఫ్రై అయ్యాక అయితే నేను ముందుగా ప్రిపేర్ చేసుకున్నటువంటి పేస్ట్ని అయితే ఇందులో యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకుని పచ్చివాసన పోయినంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇదే ప్లేస్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని రెండింటిని కూడా ఒక సిక్స్టీ పర్సెంట్ పాటు మనమైతే ఫ్రై చేసుకోవాలంటే నూనె పైకి తేలినంత వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలండి. ఇలా చూస్తున్నారు కదండి, నేను ముందైతే టమాటా పేస్ట్ని అయితే యాడ్ చేసుకున్నాక ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని రెండింటిని కూడా కలుపుకొని అయితే బాగా ఫ్రై చేసుకుని అయితే పేస్ట్ అంతటిని కూడా పట్టుంది కదండి. మనకి ఇంకా ఫ్రై అయ్యేసరికి అయితే ఆయిల్ పైకి తేలుతుంది. ఇదే ప్లేస్లో నేను పసుపుని కూడా యాడ్ చేసుకున్నానండి. పసుపుని యాడ్ చేసుకున్నాక కారాన్ని కూడా మీకు రుచి సరిపోయినంత కారాన్ని అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్నాక గరం మసాలాను కూడా కొద్దిగా అయితే యాడ్ చేసుకొని సాల్ట్ని కూడా యాడ్ చేసుకున్నానండి. మనకి రుచి సరిపోయినంత సాల్ట్, ముందైతే మనం ఫ్రై చేసినప్పుడు సాల్ట్ని వేసుకున్నాం కదండి, అందుకే ఇక్కడ కొద్ది సాల్ట్నే వేసాను. కూడా వేసాక మనం అయితే ఇంక మూత పెట్టుకుని అయితే అలా ఫ్రై చేయాలండి. సిమ్లో పెట్టుకొని అయితే ఫ్రై చేసినట్లయితే మనకు ఆయిల్ అంతా కూడా పైకి తేలుతుంది, అడుగు పట్టకుండా. వీడియోలో చూస్తున్నారు కదండి, ఆయిల్ అంతా కూడా చూడండి ఎంత నీట్గా పైకి అయితే తేలింది. ఇలా తేలినట్టయితే మనకి ఇంకా గ్రేవీ అంతా కూడా బాగా ఫ్రై అయినట్టు అండి. అంతే ఇంకా అందులో పచ్చివాసన అంతా కూడా పోయినట్టు. ప్లేస్లో అయితే ఇంక మష్రూమ్ కట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ మష్రూమ్ అయితే యాడ్ చేసుకోవాలి. మష్రూమ్ అంతటిని కూడా నేనైతే యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకున్నాక మష్రూమ్ మసాలా అంతా పట్టేలా అయితే కలుపుకోవాలి. చూస్తే మీకు కూడా తినేయాలనిపిస్తుంది కదండి, నాకు కూడా అలానే అనిపిస్తుంది. ఇంకా నెక్స్ట్ అయితే ఇంక మూత పెట్టుకుని బాగా కూడా ఫ్రై చేసుకోవాలండి. అంటే మష్రూమ్ అంతా కూడా ఫ్రై కొద్ది ఫ్రై చేసుకున్నాక మటన్ అయితే ఇంకా యాడ్ చేసుకోవాలి. మటన్ కూడా ఇక్కడ యాడ్ చేస్తానండి. మటన్ కూడా యాడ్ చేసుకున్నాక ఒకసారి అయితే కలుపుకో కలుపుకున్నాక మన గ్రేవీకి సరిపడిన వాటర్ని అయితే ఇక్కడ యాడ్ చేసుకోవాలండి. నేనైతే గ్రేవీకి సరిపడిన వాటర్ని అయితే యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకుని ఒకసారి అయితే కలుపుకున్నాను. కలుపుకుని మూత పెట్టుకున్నానండి. ఇవి అంతా ఇంక సరిపోయినట్టు మనకు అనిపిస్తుంది అన్నప్పుడు అయితే ఇంక గ్యాస్ ఆఫ్ చేసుకోవడం అండి. చాలా చాలా టేస్ట్గా వస్తుందండి ఈ విధంగా చేసినట్లయితే. నేను ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది మాత్రమే చూపిస్తున్నానండి. నేను కూడా ట్రై చేశాను, చాలా చాలా బాగుందండి. ఈ విధంగా చేసి చూడండి, మీకు రైస్తో కానీ చపాతీతో కానీ చాలా బాగుంటుందండి గ్రేవీ అయితే. మేమైతే రైస్తో కలుపుకొని తిన్నామండి. మా బావ అయితే డ్యూటీ నుండి వచ్చారు, మా బావకు కూడా పెట్టాను, చాలా చాలా బాగుందన్నారండి మా బావ కూడాను. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చింది ఏంటనేది అయితే తప్పకుండా నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉందండి. ఇంక లాస్ట్లో అయితే కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలి. కొత్తిమీరని కూడా యాడ్ చేసుకున్నాను. నేను ముక్కలుగా కట్ చేసుకుని అయితే ఇంక కొత్తిమీరని యాడ్ చేసుకుని గ్యాస్ ఆఫ్ చేసుకున్నాను. చాలా చాలా బాగుందండి మష్రూమ్ కూర, చాలా చాలా బాగుంది. నేను కూడా టేస్ట్ చేశాను, మా పాప కూడా తిన్నదండి. చాలా చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చింది ఏంటనేది అయితే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలాంటి మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం please like, share, subscribe my channel. మరి కొంతమందికి అయితే షేర్ చేయండి, అప్పుడైతే మనం సబ్స్క్రైబ్ చేసుకుంటారు మన ఛానల్ని. Please like, share, subscribe. Bye bye.